బాలీవుడ్ ప్రముఖ నటి సోనాలి బింద్రే మహారాష్ట్ర నవనిర్మాణ సేన అధినేత రాజ్ థాకరేకు సంబంధించినటువంటి ఓ పాత వీడియో ఇటీవల వైరల్ కావడంతో వారిద్దరి మధ్య ఏదో ఉందంటూ సామాజిక మాధ్యమాల్లో చెలరేగిన వదంతులపై నటి స్పందించారు. ఈ ప్రచారంలోని ఏమాత్రం నిజమేదని ఆమె తేల్చి చెప్పారు. చాలా ఏళ్ల క్రితం రాజ్ థాకరేకు తనపై ఇష్టం ఉండేదన్న ప్రచారంపై కూడా ఆమె పెదవి విప్పారు. ఏఎన్ఐ వార్తా సంస్థతో మాట్లాడుతూ సోనాలి బింద్రే ఈ ఊహాగానాలను కొట్టిపారేశారు. ఆయనకు నాపై అప్పట్లో క్రష్ ఉండేదా, నాకైతే అనుమానమే అని ఆమె అన్నారు. వైరల్ అయిన వీడియో గురించి వివరిస్తూ ఆ సమయంలో నేను అక్కడే ఉన్నా, నా సోదరితో మాట్లాడుతున్నాను అని స్పష్టం చేశారు. ఇలాంటి నిరాధారమైనటువంటి వార్తలు ప్రచారం చేయడంపై ఆమె అసంతృప్తి వ్యక్తం చేశారు. ఇలాంటి విషయాల గురించి మాట్లాడటం సరైన పద్ధతి కాదని నేను భావిస్తున్నాను, ఎందుకంటే దీని వెనుక కుటుంబాలు, వ్యక్తులు ముడిపడి ఉంటారు అని సోనాలి ఆవేదన వ్యక్తం చేశారు. తమ రెండు కుటుంబాల మధ్య దశాబ్దాల నాటి పరిచయం ఉందని సోనాలి బింద్రే గుర్తు చేసుకున్నారు. మా బావగారు క్రికెటర్, ఆయన రాజ్ థాకరే కజిన్ కలిసి క్రికెట్ ఆడేవారు. ఆ విధంగా మా సోదరి కుటుంబంతో వారికి పరిచయం ఉంది. అంతేకాకుండా నేను చదువుకున్న రామ్ నారాయణ్ రుయా కాలేజ్లో మా సోదరి అత్తగారు ఇంగ్లీష్ విభాగానికి హెడ్గా ఉండేవారు అని వివరించారు. కుటుంబాల మధ్య ఉన్న అనుబంధాన్ని మరింత వివరిస్తూ నాకు వ్యక్తిగతంగా ఉన్న సంబంధం ఏంటంటే రాజ్ థాకరే భార్య షర్మిల వాళ్ళ అమ్మగారు మా చిన్నమ్మ మంచి స్నేహితులు. షర్మిల వాళ్ళ అమ్మగారు నన్ను 10 రోజులు పసికందుగా ఉన్నప్పుడు ఎత్తుకున్నారు కూడా. నేను పుట్టినప్పుడు ఆసుపత్రికి వచ్చి చూశారు. అంత పాత పరిచయం మాది అని సోనాలి తెలిపారు. నిజానికి మా మధ్య ఉన్న సంబంధం ఎలాంటిది అలాంటిది అని ఆమె చెప్పారు. అయితే నేను మహారాష్ట్రకు సంవత్సరానికి 2 సార్లు వేసవి సెలవులకు మాత్రమే వచ్చేదాన్ని కాబట్టి వారితో అంతకుమించి పెద్దగా పరిచయం లేదని కూడా ఆమె స్పష్టం చేశారు.